Hi friends, welcome back to my channel. This is Sirisha. ఆన్లైన్లో జరిగిన ముగ్గుల పోటీ కోసం నేను ఇంతకు ముందే ఒక ముగ్గు వేశానని చెప్పాను కదా. తర్వాత వాళ్ళు జనవరి 15 ఆఖరి తేదీ అని చెప్పారు కదా, దాన్ని జనవరి 31 వరకు పొడిగించారు. అందుకని నేను ఇంకొకటి ట్రై చేద్దాం అనిపించి రెండో ముగ్గు కూడా వేశాను. ఆ ముగ్గు ఎలా వేశాను ఏంటి అనేది ఈ వీడియోలో చూడండి. నేను దీన్ని గది లోపలే వేస్తున్నాను, ఎందుకంటే ఇది వేయడానికి ఇంచుమించు 5-6 గంటలు టైం పడుతుందండి. అంతసేపు మనం ఓపెన్ ప్లేస్లో వేయాలంటే కష్టం కదా, అపార్ట్మెంట్స్లో బయట వేయాలంటే ఇబ్బంది కదా. సో నేను గదిలోనే వేస్తున్నాను అనమాట. నేను సెంటర్ ప్లేస్ చూసుకొని అక్కడ 5 చుక్కలు 5 వరుసలు పెట్టుకుని దానిపైన ఇలా బ్లూ కలర్ వేస్తున్నాను. ఇప్పుడు బ్లూ కలర్లో ఒక టెంపుల్ వేస్తున్నాను అనమాట. నేను యాక్చువల్గా ఈ ముగ్గుల పోటీ కండక్ట్ చేస్తున్న AAA అంటే ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ వాళ్ళ లోగో టెంపుల్ షేప్లో వేద్దామని అనుకున్నాను అనమాట. AAA అనేది మన ముగ్గులో ఎక్కడో చోట చూపించాలి. దాన్ని నేను ఇలా సెంటర్లో వేద్దామని దానిలో సెంటర్ ఏని ఇలా గుడిలా చూపించి పక్కన రెండు కూడా ఏలా చూపించాను అనమాట. అవి కూడా గుడి షేప్ వచ్చేలా పెట్టాను. తర్వాత నేను తీసుకున్న థీమ్ ఏంటో దానికి సంబంధించిన కొటేషన్ ఒకటి రాశాను. అంటే ఇక్కడ పండుగల గురించి థీమ్ తీసుకున్నాను నేను. పండుగలు మన సంస్కృతికి ప్రతిబింబాలు అనేది సెంటర్లో రాశాను అనమాట. తర్వాత దాని చుట్టూ డార్క్ బ్లూ కలర్ వేసి దానిపైన చుక్కలు పెట్టి ఇలా ముగ్గు కలుపుకున్నాను. ఇప్పుడు దీని చుట్టూ నేను అనుకున్న థీమ్ వేయాలన్నమాట. పండగల థీమ్ తీసుకున్నాను కాబట్టి మొదటగా నేను ఇక్కడ సంక్రాంతికి సంబంధించినవి డ్రా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ పొంగలి కొండ వేస్తున్నాను. అలాగే గాలిపటం, చెరుకుగడ కూడా వేసాను అనమాట. వేసిన తర్వాత వీటికి కలర్స్ వేసి తర్వాత బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఆరెంజ్ కలర్ వేసాను. ఇలా అవుట్లైన్ కూడా వేసిన తర్వాత నెక్స్ట్ థీమ్ కోసం ఇక్కడ ఎల్లో కలర్ వేస్తున్నాను. ఇలా వేస్తున్నప్పుడు నాకు ఎందుకో పక్కదానిలో పింక్ వేసాను కదా, పింక్ ఆరెంజ్ చాలా దగ్గరగా ఉన్నాయనిపించింది అనమాట. అందుకని నేను మళ్ళీ కైట్ కలర్ బ్లూకి మార్చాను. అది ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ ఇదంతా కూడా ఎల్లో కలర్ వేసి దీనిపైన నేను ఉగాది థీమ్ వేస్తున్నాను. నేను కొన్ని చోట్లయితే ఇలా ముందుగా కలర్ వేసి దానిపైన థీమ్స్ వేశాను. కొన్ని చోట్ల ముందుగా డిజైన్ వేసి, ఇందాక వేశాను కదా కుండ, అలా ముందుగా కుండ వేసేసి ఆ మధ్యలో గ్యాప్లో ఫిల్ చేశాను అనమాట. అది డిజైన్ బట్టి చూసుకున్నాను. ఇక్కడ డిజైన్ చిన్న చిన్నవి కాబట్టి ముందుగా బ్యాక్గ్రౌండ్ వేసుకుని తర్వాత కలర్స్తో డిజైన్ అనేది వేస్తున్నాను. ఇక్కడ ఉగాది అనగానే మనం మామిడి తోరణాలు కడతాం కదా, అందుకని నేను మామిడి తోరణం పైన వేస్తున్నాను. అలాగే ఉగాది పచ్చడి అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఉగాదిలో, అందుకని ఒక బౌల్ వేసి ఈ బౌల్కి ఒక కలర్ వేసి లోపల పచ్చడి ఉన్నట్టుగా కొంచెం బ్రౌన్ షేడ్లో వేసి దానిలో చిన్న చిన్నగా మనం మామిడి ముక్కలు ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, వాటిని వేసాను అనమాట. తర్వాత మామిడికాయ, ఉగాది పచ్చడిలో మామిడికాయ వేస్తారు కదా. అలాగే బెల్లం, ఇక్కడ బెల్లం ముక్కను కూడా వేసాను. పులుపు కోసం వాడే చింతకాయలు, ఇంకా చేదు కోసం వాడే వేపపూతను కూడా ఇక్కడ వేసాను అనమాట.
ఇప్పుడు ఇంకొక ఫెస్టివల్, ఇక్కడ నేను దీపావళి గురించి డ్రా చేశాను. దీపావళి గురించి అయితే ఒక ప్రమ్మిద వెలుగుతున్నట్టుగా వేసి తర్వాత క్రాకర్స్ అనమాట, ఒక చిచ్చుబుడ్డి, రాకెట్ ఇలాంటివన్నీ కూడా వేశాను. తర్వాత గడిలో నేను దసరాకు సంబంధించిన థీమ్ వేస్తున్నాను. దీనికోసం ఇక్కడ అమ్మవారి ముఖాన్ని డ్రా చేస్తున్నాను. ముఖం పెద్దగా ఉంటుంది కదా, అందుకని ముందు ముఖం వేసి దాని చుట్టూ బ్యాక్గ్రౌండ్ వేద్దామని ముందుగా ముఖం వేస్తున్నాను. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ ఆరెంజ్ వస్తుంది కదా, అంటే నేను ఒకటి ఆరెంజ్ ఒకటి ఎల్లో వేస్తున్నాను కదా, పైది ఎల్లో వచ్చింది కాబట్టి ఇది ఆరెంజ్ వస్తుంది. అందుకే అమ్మవారి ఫేస్ నేను ఎల్లో కలర్లో వేస్తున్నాను. ముందుగా ఇలా ఫేస్ వేసి కళ్ళు, ముక్కు, పెదవులు ఇవన్నీ వేసిన తర్వాత అప్పుడు పైన కిరీటం, కింద మెడలో హారం కూడా వేసాను అనమాట. తర్వాత బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఆరెంజ్ వేసాను. ఇప్పుడు ఈ పక్కకు వస్తే ఉగాది తర్వాత నేను శివరాత్రి థీమ్ తీసుకున్నాను. దీనికోసం బ్లాక్ కలర్లో శివలింగం డ్రా చేసుకుని దానిపైన ఇలా విభూది రేఖలు, కుంకుమ, పక్కనైతే డమరుకం, త్రిశూలం ఇవన్నీ కూడా వేసాను అనమాట. ఇదంతా వేసి చుట్టూ ఆరెంజ్ కలర్ వేసాను. కలర్ వేసిన తర్వాత నాకు ఎందుకో కొద్దిగా గ్యాప్ ఉందనిపించింది, అందుకని ఆ ప్లేస్లో చిన్న ప్లేట్ వేసి మారేడు దళాలు, పువ్వులు వేసాను అనమాట. ఇలాగే మిగిలిన 4 పండుగలు కూడా పూర్తి చేశాను. మొత్తం నేను 8 పండుగలు తీసుకున్నాను అనమాట. అన్నీ పూర్తయిన తర్వాత ఇలా ఒకదానికి ఒకదానికి మధ్యలో నేను పైన ముగ్గు పెట్టుకున్నాను కదా, ఆ ముగ్గు దగ్గర ఒక చోట ఇలా గ్యాప్ ఉంచాను అనమాట. అక్కడి నుంచి ఇలా ఈ రెండింటికి జాయింట్ వస్తుంది కదా రెండు కలర్స్కి, అక్కడికి కలుపుకుంటూ వచ్చాను అనమాట. ఇలా మొత్తం 8 వైపులా కూడా వేశాను. ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, అదైతే కృష్ణాష్టమి థీమ్, పైన ఉట్టి కొడతారు కదా అది, పక్కన నెమలి పింఛం, మురళి కూడా వేశాను. చూడండి మొత్తం అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ దసరా కింద అయితే వినాయక చవితి, అలాగే రక్షాబంధన్ కూడా వేశాను అనమాట. ఇలా మొత్తం 8 పండగలకు సంబంధించినవి డ్రా చేశాను. మనం ఇలా సెంటర్ నుంచి చూసుకుంటే కనుక సెంటర్లో AAA వేశాను. తర్వాత కొటేషన్, పండుగలు మన సంస్కృతికి ప్రతిబింబాలు, తర్వాత ముగ్గు వచ్చింది. ఇప్పుడు ముగ్గుకి చుట్టూ 8 వైపులా 8 డిజైన్స్ అనమాట, 8 థీమ్స్. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను అవుట్లైన్ కోసం దీని చుట్టూ కూడా మెజెంటా కలర్ వేస్తున్నాను. ఇది మొత్తం ఒక 2 చుక్కలతో నేను ముగ్గు పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఒక 5-6 అంగుళాల వరకు వెడల్పు వచ్చేలా వేసుకున్నాను అనమాట మొత్తం ముగ్గు చుట్టూ కూడా. ఇది మనకి చూడడానికి చాలా చిన్నదిగా కనిపిస్తుంది కానండి, నేనైతే 1 కేజీ కలర్ తీసుకుంటే నాకు కొద్దిగా మిగిలిందంతే, చాలా కలర్ పడుతుంది ఇలాంటి వాటికి. దీనిపైన ఇలా రెండు రెండు చుక్కలు చొప్పున పెట్టుకుంటూ వెళ్ళాలి. కొంచెం పెట్టుకున్న తర్వాత మనం ముగ్గు కలుపుకోవాలి. మనం ఇలా కాంపిటీషన్స్ కోసం వేసేటప్పుడు ముగ్గు పోత కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. నీట్గా వంకర టింకర్ లేకుండా రావాలి, మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా వచ్చేలా చూసుకోవాలన్నమాట.
కానీ ఇవన్నీ పెట్టేసరికి నాకైతే వేళ్ళు నొప్పి వచ్చాయండి. చివరికి వచ్చేసరికి పెట్టలేకపోయాను. ఫైనల్లీ ఎలా అయితే ముగ్గు అయితే కంప్లీట్ అయిందండి. దీనికి చుట్టూ బ్లాక్తో చిన్న అవుట్లైన్ అయితే ఇచ్చానమాట, ముగ్గు మనకి కొంచెం బాగా ఎలివేట్ అవుతుందని. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. నాకు ఆల్మోస్ట్ ఇది 7 అడుగులు పైనే వచ్చిందండి. చూడండి, నేను రూమ్లో వేశాను కదా, అటు ఒక టైల్ వరుస ఇటు ఒక టైల్ వరుస మిగిలిందనమాట. మిగిలిందంతా కూడా ఫిల్ అయిపోయింది రూమ్లో. చూడండి, ఇది సంక్రాంతి థీమ్, చెరుకుగడ, కుండ, కైట్. అలాగే ఇది ఉగాది. ఇక్కడ నేను అరటిపళ్ళు కూడా యాడ్ చేశాను. అలాగే ఇది శివరాత్రి థీమ్. ఇంకా కిందకు వస్తే మనకి కృష్ణాష్టమి అనమాట. ఉట్టి, నెమలి పింఛం, ఫ్లూట్, కృష్ణుని పాదాలు. ఇక్కడ రక్షాబంధన్, మధ్యలో ఒక రాఖీ, పైన పసుపు కుంకుమ అక్షతలు, కింద అయితే స్వీట్స్, అలాగే చిన్న గిఫ్ట్ ప్యాకెట్. ఇక్కడ పాలవెల్లి కింద పీటపై గణపతి, పక్కనే కుడుములు, కింద ఎలుక, అలాగే పళ్ళెంలో పూజా సామాగ్రి. ఇక్కడ అమ్మవారి పక్కనే చిన్న కలసాన్ని వేసుకున్నాను అనమాట, ప్లేస్ ఉంది కదా అని. ఇంకా పైది దీపావళి థీమ్, దీపాలు, అలాగే క్రాకర్స్. ఇలా మొత్తం నేను 8 ఫెస్టివల్స్ తీసుకున్నాను అనమాట. ఈ ముగ్గులో వేసిన కలర్స్ చాలా కలర్స్ నేనే తయారు చేశానండి. కొన్ని మాత్రం బయట తీసుకున్నాను. సెంటర్లో వేసిన స్కై బ్లూ కలర్, అవుట్లైన్కి వేసిన మెజెంటా, బ్లాక్, బ్రౌన్ ఈ 4 బయట కొన్నాను. మిగిలినవి అంటే ఎల్లో, ఆరెంజ్, ఈ డార్క్ బ్లూ ఉంది కదా అదేమో నీలిమంతో చేశాను. ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ ఈ 3 కూడా ఫుడ్ కలర్ యూస్ చేసి చేశాను అనమాట. వీటిని ఇంట్లోనే తయారు చేసుకున్నాను నేను. ఈ ముగ్గు ఎలా అనిపించింది, కలర్స్ ఎలా ఉన్నాయి, నా కాన్సెప్ట్ ఎలా ఉంది, థీమ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చూడడానికి సింపుల్గానే ఉంది కానండి, ఇలాంటి చిన్న చిన్న డ్రాయింగ్స్ వేయడానికి టైం ఎక్కువ పడుతుంది. నాకైతే 6 గంటల వరకు పట్టింది.
మీరైతే ఈ ముగ్గుకి 10కి ఎన్ని మార్కులు ఇస్తారు కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.